హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము మంచి బలాన్ని ఇచ్చే ragi Java చేసుకుందాము. రాగి జావాకి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, రాగి పిండి, పాలు, జీడిపప్పు, బెల్లం. ఇప్పుడు మనమైతే పాలను వేడి చేసుకుందాము. నేనైతే గిన్నెలోకి పోసుకున్నాను ఒక కప్పు పాలు. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని చూడండి, స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ragi పిండి జల్లించుకుందాము. చూడండి, ఒక కప్పు ragi పిండి నేనైతే ఇలా అంటుంచు మెత్తటి పిండి అనేది కిందికి పడిపోతుంది కదా, ఆ పిండితో మనం ragi Java చేసుకుందాము. ఈ ragi Java అనేది ఇప్పుడు వాళ్ళకైతే తెలియదు, అదే రాగి గంజిగానే అంటారు. పొద్దున్నే తాగితే చా బాగా చలవ చేస్తుంది ఒంటికి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తాగొచ్చు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, పాలైతే బాగా మరిగిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు మనము అదే స్టవ్ మీద చూడండి గిన్నె పెట్టుకున్నాను. అందులో మనం ఇప్పుడు రెండు కప్పులు నీళ్ళు అయితే పోసుకుందాము. చూడండి, ఒక కప్పు, రెండు కప్పులు నీళ్ళు పోసుకుంటే జావా అనేది బాగుంటుంది, చాలానే వస్తుంది. చూడండి, ఇప్పుడు నీళ్ళనైతే బాగా మరగనిద్దాము. నీళ్ళు అయితే మరుగుతాయి. ఇప్పుడు మనము మనం ఇప్పుడు దాకా జల్లించుకున్నాం కదా రాగి పిండిని అయితే అయితే రెండు స్పూన్లు తీసుకున్నాను చూడండి. ఆ రెండు స్పూన్ల రాగి పిండిలోకి కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుతూనే ఉంటే ఉండలు అనేటివి కట్టకుండా ఉంటుంది. సో నేనైతే రెండు స్పూన్లే కాబట్టి చిన్న గిన్నెలో వేసుకున్నాను. ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే పెద్ద గిన్నెలో వేసుకొని ఇలా స్పూన్తో కానీ గరిటతో కానీ కలుపుతూ ఉంటే ఉండలు అనేటివి రాకుండా ఉంటాయి. చూడండి, ఉండలు అనేటివి రాలా. ఇప్పుడైతే నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి కదా, ఆ మరిగే నీళ్ళలోకి ఇప్పుడు మనం కలుపుకున్న రాగి పిండిని అయితే పోద్దాము. చూడండి, నేనైతే పోస్తున్నాను, మంట తగ్గించుకున్నాను. ఇప్పుడు బాగా మనం ఒక రెండు మూడు నిమిషాలు అలా కలుపుతూనే ఉంటే ఉండలు అనేది కట్టకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనం అందులోనే అయితే రాగి గంజికి సరిపోయేంత బెల్లం అయితే వేసుకున్నాను. మరీ తీయగా కాకుండా బెల్లంతో రాగి గంజి, అదే ragi Java చేసుకుంటే ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు షుగర్తోనే అన్ని షుగర్తోనే కాఫీలు టీలు తాగుతాం కదా, అందుకే నేను ఈ రాగి గంజి బెల్లంతో చేస్తున్నాను. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు ఉడికేలాగా చూద్దాం మనము. చూడండి, ఇలా పొంగుతుంది. చూడు, బాగా ఉడికి పొంగు అనేది పట్టింది కదా. ఒకసారి అలా కలుపుకుందాము. అలా సన్నని మంట మీద చేసుకోవడం వల్ల రాగి గంజి అనేది బాగా వస్తుంది, ఉండలు అనేది కట్టకుండా. చూడండి, బెల్లము కరిగిపోయింది, రాగి గంజి అనేది బాగా ఉడికింది. మనం స్టవ్ ఆపేసుకుందాము, పొంగు వచ్చింది కాబట్టి. చూడండి, ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి కొంచెం మనకు పలసగా అనిపిస్తుంది. కొంచెం చల్లారితే కొంచెం అంత గట్టిగా వస్తుంది. ఇప్పుడు మనం అందులో చూడండి ఒక టీ గ్లాసు దాన్ని పాలు అయితే పోసేసుకుందాము. పాలు పోసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది రాగి గంజి అయితే. మనం ఇప్పుడు చల్లారి పెట్టుకుందాము. చల్లగా అయితే బాగుంటుంది, మరి కాలేదైతే బాగుండదు. చూడండి, ఇప్పుడు చల్లగా అయింది. నేనైతే గ్లాసులోకి అయితే పోస్తున్నాను. ఇంకో గ్లాసులోకి పోసుకుందాము. ఇదైతే మనం పొద్దున్నే కానీ మధ్యాహ్నం కానీ ఎప్పుడైనా సరే తాగొచ్చు, చాలా బాగుంటుంది. పాలు పోసాము, స్వీట్ కదా. ఇప్పుడు మనము జీడిపప్పు అనేది సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వేసుకున్నాను. ఈ జీడిపప్పు కానీ శరీరానికి చాలా మంచిది. కాఫీ టీలు తాగే బదులు ఈ ragi Java తాగితే మంచి బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, చలువ చేస్తుంది. అలాగే ఈ ragi Java మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.